ఆరోగ్యశ్రీపై ప్రభుత్వం కీలక నిర్ణయం. బీమా విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవను అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఒక్కో కుటుంబం తరపున రూపాయలు 1700 నుండి 2000 ప్రీమియంను బీమా సంస్థలకు చెల్లించాల్సి రావచ్చని అధికారుల అంచనా. దీంతో ప్రభుత్వంపై ఏడాదికి 3000 కోట్ల భారం. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ పరిమితి 25 లక్షల రూపాయలు ఉండగా బీమా పరిమితి 2.50 లక్షల రూపాయలు ఉంటుంది. రోగి వైద్యానికి ఆ మొత్తం దాటితే సర్కారు చెల్లిస్తుంది. ఆరోగ్యశ్రీపై ప్రభుత్వం కీలక నిర్ణయం. బీమా విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవను అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఒక్కో కుటుంబం తరపున రూపాయలు 1700 నుండి 2000 ప్రీమియంను బీమా సంస్థలకు చెల్లించాల్సి రావచ్చని అధికారుల అంచనా. దీంతో ప్రభుత్వంపై ఏడాదికి 3000 కోట్ల భారం. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ పరిమితి 25 లక్షల రూపాయలు ఉండగా బీమా పరిమితి 2.50 లక్షల రూపాయలు ఉంటుంది. రోగి వైద్యానికి ఆ మొత్తం దాటితే సర్కారు చెల్లిస్తుంది. ఆరోగ్యశ్రీపై ప్రభుత్వం కీలక నిర్ణయం. బీమా విధానంలో ఎన్టీఆర్ వైద్య సేవను అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఒక్కో కుటుంబం తరపున రూపాయలు 1700 నుండి 2000 ప్రీమియంను బీమా సంస్థలకు చెల్లించాల్సి రావచ్చని అధికారుల అంచనా. దీంతో ప్రభుత్వంపై ఏడాదికి 3000 కోట్ల భారం. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ పరిమితి 25 లక్షల రూపాయలు ఉండగా బీమా పరిమితి 2.50 లక్షల రూపాయలు ఉంటుంది. రోగి వైద్యానికి ఆ మొత్తం దాటితే సర్కారు చెల్లిస్తుంది.